బైబిల్ నిజమైన దైవ గ్రంథమా? మీ అందరికీ తెలుసు, ఈ ప్రపంచంలో ఎన్నో మతాలు ఉన్నాయి. ఆస్తిక, నాస్తిక, ఆగ్నేయ మతాల పేరిట ఎన్నో చలామణిలో ఉన్నాయి. ఆస్తికులు అంటే అస్తిత్వాన్ని నమ్మేవాడు. ఆస్తికులు, అస్తిత్వకులు అంటారు. అస్తిత్వము అంటే ఉనికి, దేవుని యొక్క ఉనికి. ఆస్తికుడు అంటే దేవుని యొక్క ఉనికిని నమ్మేవాడు. వీడిని ఇంగ్లీష్లో థీయిస్ట్ అంటారు. థీయిస్ట్ అంటే థీయిస్ట్ అంటే అంటే అర్థం ఏంటంటే దేవుని నమ్మేవాడు. దీనికి వ్యతిరేక పదమే నాస్తికులు. నా అస్తికులు. నా అని సంస్కృతంలో వచ్చిందంటే దానికి ఆపోజిట్ అని అర్థం. అర్థమవుతుందా? నా ప్లస్ ఆస్తికుడు, సవర్ణ దీర్ఘ సంధి అంటారు దాన్ని, మీ అందరికీ తెలుసు. నాస్తికుడు అంటే అర్థం ఏంటంటే ఉనికిని నమ్మనివాడు. ఏంటి అసలు ఆ ఉనికి అంటే, ఒకటి దైవత్వం అనే ఒక ఉనికిని నమ్మేవాడిని ఆస్తికుడని, నమ్మని వాడిని నాస్తికుడని అంటూ ఉంటాం. దీన్ని ఇంగ్లీష్లో ఎథియస్ట్ అండ్ థియిస్ట్ అనే పేర్లతో పిలుస్తుంటాం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండు పదిహేను. క్రైస్తవులుగా మన బాధ్యత ఏంటి చదవండమ్మా. ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారి అజ్ఞానంగా మాట్లాడు వారి నోరు మూయుట దేవుని చిత్తం. అంటే దేవునికి ఇష్టం, దేవునికి చిత్తం ఏదైనా ఉందంటే అజ్ఞానంగా మాట్లాడేవాడి నోరు మనం అందరం ఏం చేయాలి? మూయించాలి. మూయించాలంటే మన దగ్గర కొన్ని ఆధారాలు ఉండాలి, రైట్? ఇప్పుడు ఆధారాలు ఏంటి అనేది కనుక మనకు కొద్ది కిందకు వస్తే పేతురు రాసినటువంటి రెండో పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి చదువు. పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి చదవండి. ఒకడు తన స్పెక్యులేషన్స్ చేయటాన్ని బట్టి, అనగా తన ఊహలను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఒక్క ప్రవచనం కూడా పుట్ల. అంటే ప్రవచనాలన్నీ మనిషి అనుకోని ముందుగా ప్రిపేర్ అయ్యి రాసినవి కాదు. ఈ రోజు పరిస్థితులు వేరండి. ఈ రోజుల్లో మనం చాలా స్పెక్యులేట్ చేయొచ్చు. అంటే ఈ రోజుల్లో మనం భవిష్యత్తును చాలా ఊహించవచ్చు. అవన్నీ ప్రవచనాలు అయిపోవు. ఇప్పుడు ఉదాహరణకు మీకు ఒకటి చెప్తా, ఓ ముప్పై నలభై ఏళ్ల తర్వాత ఎయిర్ ట్యాక్సీస్ వస్తాయా లేవా చెప్పండి. ఎయిర్ ట్యాక్సీస్ అంటే అర్థం తెలుసా? చిన్న చిన్న హెలికాప్టర్స్ టైప్లో ఇక్కడి నుంచి ఇప్పుడు మోదవలసి ఉందనుకోండి, ఇక్కడి నుంచి వైజాగ్ దాకా చిన్న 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 చిన్నవి ఉంటాయి, పెద్ద పెట్టెలు కూడా ఉంటాయి, ఎంతెంతే ఉంటాయి. ఒక ఇద్దరు కూర్చొని ప్రయాణం చేయాలి. ఆల్రెడీ దుబాయ్లో ప్లానింగ్ జరుగుతుంది. మన భవిష్యత్తుని మనం ఇప్పుడు ఊహించవచ్చు, అవునా కదా? ఫ్యూచర్లో కనీసం ఒక నెల రోజులైనా చంద్రుడు మా చంద్రమండలం మీద మనిషి ఏదైనా కట్టగలడు.
ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది కదా. అదేం వీడు గొప్పతనంగా అనుకోని నేను చెప్పట్లా. బైబిల్లో దేవుడు మనిషికి ఇచ్చిన జ్ఞానంతో మనిషి చాలా దూరం వెళ్ళగలుగుతున్నాడు. ఒకప్పుడు సూర్యుని చూస్తేనే గొప్ప అనుకునేది దాదాపుగా సూర్యుడికి అత్యంత దగ్గరగా ఒక ఉపగ్రహాన్ని కూడా పంపించింది అమెరికా. అంటే మన భవిష్యత్తును ఊహించడం ఈ రోజున్న పరిస్థితుల్లో అంత కష్టమేమి కాదు. కానీ ప్రవచనాలు అలాంటివి కాదు. ప్రవచనాలు ఎలాంటివి అంటే ఊహలు కావయి. పర్టికులర్ గా ఏ సామ్రాజ్యం ఎప్పుడు ఎవరి ద్వారా ఎలా కూలిపోతుందో విత్ చిన్న చిన్న ఎవిడెన్సెస్ తో సహా మనకు ముందుగానే ప్రవక్తలు ఏం చేశారు, ప్రవచించారు కదా. అందుకనే చెప్తున్నాడు ఇక్కడ ఏమంటున్నాడు, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనం పుట్టలేదు, అది ముందు మీరు గ్రహించండి. ఎలా అనగా ప్రవచనం ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, అంటే వాడు ఏదో అనుకోవటాన్ని బట్టి వాడు చెప్పట్లేదు, రాయట్లేదు. మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి. రైట్. బైబిల్ ఏ విధంగా ప్రత్యేకమైందంటే ఆధారాలు, ప్రూఫ్స్ అంటారు కదా, రుజువులు అనేవి ముఖ్యం. ప్రపంచంలో ఇరవై కాదు, వంద కాదు, వెయ్యి కాదు, రెండు వేలు కాదు, ఐదు కాదు, పది కాదు, ఇరవై కాదు, ఇరవై ఐదు వేల మాన్యుస్క్రిప్ట్లు ఒక్క కొత్త నిబంధనకు ఉన్నాయి. అంటే బైబిల్ ఎంత యాక్యురేటెడ్ గా, ఎంత హై మోస్ట్ ఆఫ్ మాన్యుస్క్రిప్ట్స్ ఉన్నాయో మీరు ఆలోచించుకోండి ఒకసారి. ఇక కొత్త పాత నిబంధన రెండు కలిపారు అనుకోండి, ఫ్రాగ్మెంట్స్ కానీ ఇవి కానీ మొత్తం కలిపి లక్ష డెబ్బై వేలు ఉన్నాయి. ఎంత? ఈ సైంటిస్టులే, బైబిల్ విమర్శించే ఈ సైంటిస్టులే ఒక డేటా చెప్పారు. ఆ డేటా ఏంటంటే బైబిల్కున్న ఎవిడెన్సెస్ అని కలిపితేనట. అంటే బైబిల్లో ఉన్న ఎవిడెన్సెస్ అని ఒకదానిపైన ఒకటి, ఇప్పుడు ఈ పుస్తకాలు ఉన్నాయండి, ఒకదాని మీద ఒకటి పెడితే ఒక హైట్కి వస్తాయి కదా. ఇప్పుడు ఇలా ఉంది, ఇలా ఉన్నాయి, ఇలా హైట్ అలా పెట్టుకుంటా పోయాం అనుకోండి పెరుగుతూ ఉంటది కదా. అలా బైబిల్కున్న ఎవిడెన్సెస్ అన్ని కలిపితేనట మీకు ట్విన్ సిటీ టవర్స్ ఐడియా ఉందా? అమెరికాలో ఒకదాని మీద ఒకటి ఐదు టవర్లు పెట్టాలట పైకి. అర్థమైందా? ఎన్ని టవర్స్? ట్విన్ సిటీ టవర్స్ ఉన్నాయే, అలాంటి ఒకదాని మీద ఒకటి ఐదు టవర్లు పెడితే ఎంత ఉన్నాయో అన్ని ఎవిడెన్సెస్ బైబిల్కు ఉన్నాయి అని ఇమాజినరీ ఎగ్జాంపుల్ చెప్పాడు. మీ అందరికీ తెలుసు, ప్రపంచంలో అత్యధిక భాషలోకి తర్జుమా చేయబడిన పుస్తకం కూడా ఏంటి? బైబిలే. ఇప్పటికీ సంపూర్ణంగా నాలుగు వేల ఐదు వందల భాషలు రాయబడింది. అంటే బైబిల్ ర్యాంక్ కొడుతుంది. ఎలా కొట్టింది అంటే పక్కన ఎవడో నిలబడలేడు ఇక్కడ ర్యాంక్ కొడితే. వేల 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 పాయింట్ల తేడాలో ఉంటుంది ఇప్పుడు కూడా బైబిల్. అలాగే మనం తర్జుమాల దగ్గరికి వెళ్ళినా, మాన్యుస్క్రిప్ట్ ఎవిడెన్స్ దగ్గరికి వెళ్ళినా ఫస్ట్ లో ఎవరు నిలబడుతున్నారు? చారిత్రక ఆధారాలు. అంటే ఏంటంటే పలానా పుస్తకంలో ఉన్నటువంటి వ్యక్తులు నిజంగా బయట చరిత్రలో కూడా కనపడాలి. రాజైన దావీదు, రాజైన దావీదు నిజంగా ఉన్నాడా లేడా? ఉన్నాడు కదా. పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు ఇయర్ రాసుకోండి పర్లేదు, నైన్టీన్ నైన్టీ టూ వరకు అసలు రాజైన దావీదు అనేవాడు భూలోకంలో ఒకడు ఉన్నాడంటానికి ఒక చిన్న పేపర్ మొక్క కాదు కదా, చిన్న రాయి మొక్క కూడా ఎవిడెన్స్ లేదు. ఎవరికి?
దావీదు. అప్పటిదాకా తొంభై రెండు వరకు కూడా ప్రపంచం ఏమని నమ్మిందంటే దావీదు అనేవాడు ఒక మిథికల్ క్యారెక్టర్ అని నమ్మింది. అయితే తొంభై మూడులో ఒక పెద్ద ఎవిడెన్స్ ఒకటి బయటపడింది. దాన్ని the don steel అంటారు. దాన్ని మీకు చూపిస్తున్నా చూడండి, దాన్ని కనపడుతుంది ఏమన్నా మీకు ఇటువైపు ఉన్న పిల్లలు? ఏంటిది? The stele of Dan అంటారు. రైట్. ఇక్కడ మీకు ఒక పేరు కనపడుతుంది పాలియో హీబ్రూలో, ఇక తెల్లగా మార్క్ చేసి ఉంచాను అక్కడ కరెక్ట్గా పేరు మలేహా దవీద్ అంటే అర్థం ఏంటంటే దావీదు కింగ్ డేవిడ్. ఇది ఎక్కడ దొరికిందంటే యోర్దాన్లో త్రవ్వకాలు జరుగుతున్నప్పుడు, బిల్డింగ్ కూలిపోయినప్పుడు త్రవ్వకాలు జరిగినాయి. ఆ త్రవ్వకాల్లో ఈ మొక్క బయటపడింది. ఆ మొక్కలో మనకి దావీదు రాజు పరిపాలిస్తున్నాడు అన్న మాట వేరే వాళ్ళ చరిత్ర నుంచి బయటపడింది. ఎప్పుడు ఇది బయటపడింది అంటే తొంభై మూడులో బయటపడింది. అప్పటి నుంచి నమ్మారు, ఓకే నిజమే ఈ దావీదు అనేవాడు పురాతన కాదా కాదు, నిజంగానే అతను ఉన్నాడు అని. ఈ మధ్యకాలంలో రీసెంట్ గా అతని ప్యాలెస్ కూడా బయటపడింది. డేవిడ్ ప్యాలెస్ అంటే మీకు కనపడుతుంది, అది ఆర్కియాలజీ కూడా దాన్ని రుజువు చేసింది కరెక్టేనని చెప్పి. ఇదిగోండి ఇక్కడ మీకు ఉంది కనపడుతుంది చూసారా, రాతి దెబ్బలు. ఇది కూడా రీసెంట్ గా బయటపడింది. ఇది ఇది దావీదు గారు ఆయన పేరుతో సహా బయటపడింది అనమాట కోట. అప్పుడు కాస్త క్రైస్తవేతర సమాజం నోరు మూసుకుంది, నిజంగానే వ్యక్తి ఉన్నాడు అని చెప్పడానికి. ఇంకొక ఎవిడెన్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మీకు రాజైన యెహూ తెలుసు కదా, అహబు డైనాసిటీని దేవుడు ఆపేసి తనే కదా నిలబెడతాడు యెహూని. ఆ యెహూ గురించి కూడా బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా ఇది అషూరియన్ టాబ్లెట్స్ లో బయటపడింది. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు రాజులు నిలబడుతున్నారా, వీడు అషూర్ రాజు సన్హెరీబు. ఇక్కడ ఒక వ్యక్తి పాదాలు వంచి దండం పెడుతున్నాడు చూడండి, కనబడుతున్నాడు పాదాలు వంచి దండం. అతని కింద ఉన్న పేరు ఏంటంటే కింగ్ యెహూ. బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా అది కూడా బయటపడింది. నెక్స్ట్ మీకు కోరేష్ గారు తెలుసు కదా, కోరేష్ యొక్క సిలిండర్ అంటారు దీన్ని. ఏదంటే ఎస్తేరు గ్రంథంలో ఉన్న మాటలు ఇవి. ఏవి? ఆకాశమునకును భూమికి సృష్టికర్త అయిన దేవుడు మీ అందరినీ జెరూసలేంకి పంపించేయమని చెప్పాడని బైబిల్లో ఉంది కదా, అలాంటిది మనకి సైరస్ సిలిండర్లో కూడా బయటపడుతుంది. ఇలాగా ఇప్పటి వరకు ఒక వందకు పైగా క్యారెక్టర్లు. అంతెందుకు మీకు యేసు ప్రభు శిలువ మోసేటప్పుడు ఒక వ్యక్తి వస్తాడు, కురేనీయుడైనా, గుర్తున్నాడా? అతని సమాధి లేటెస్ట్ గా టర్కీ దగ్గర బయటపడింది. యేసుక్రీస్తుని సిలువకు అప్పగిస్తాడు కైప, గుర్తున్నాడా? కైప బాక్స్ బయటపడింది. అంతెందుకు యేసుక్రీస్తు సాక్షాత్తు తమ్ముడు యాకోబు గుర్తున్నాడా మీకు? యాకోబు పత్రిక రాసిన యాకోబు. అలా మీరన్నీ బయటపడింది. కాబట్టి హిస్టారికల్ ఎవిడెన్సెస్ ప్రకారంగా బైబిల్ చాలా హైలో ఉంది. అలెగ్జాండర్ the great గురించి కూడా బైబిల్లో ఉంటుంది, దానియేలు గ్రంథంలో ఉంటుంది, గ్రీకుల రాజు. ఇప్పుడు మీకు తెలుగులో క్రొత్త నిబంధన అలెక్సంద్రు అనే పేరు ఉంటుంది చూసారా? ఎవరు అలెక్సంద్రు? కంచరివాడగు అలెక్సంద్రు. వాళ్ళకి మోసం చేస్తాడు.
తిమోతి రెండో పత్రికలో ఉంటుంది. అలెగ్జాండర్ అంటే అది కదా, అలెగ్జాండర్ అంతే. అలెగ్జాండర్ పేరును అలెగ్జాండర్గా మార్చారు. ఇక సీజర్లు అంటారా, మీకు బైబిల్లో ఉన్న అందరు సీజర్లు ఇప్పటికీ చరిత్రలో కనపడతారు. ఔగుస్తు, ఇంకా కలిగుల, తిబెర్ కైసరు, ఇవి చాలా ఉన్నారు కదా, నీరు, వాళ్ళందరూ మీకు కనపడతారు. నెక్స్ట్ భౌగోళిక ఆధారాలు. ఈజిప్ట్ తెలుసు కదా, ఇప్పుడున్న మనం మనం వినే ప్రతి పేరు బైబిల్లో ఉండే పేరే వాస్తవానికి. ఈజిప్ట్ ఉంటారు, ఈజిప్ట్ పొద్దున్న లేస్తే బైబిల్లో కనపడిద్ది ఆ పేరు మనకి. అది బైబిల్ గాజా పొద్దు మీకు యెహోషువ అంతా గాజా గురించే ఉంటది. సిరియా, ఓ యెషయా గ్రంథం దగ్గర నుంచి మీకు సిరియా కనపడతానే ఉంటది. లెబనాను, లెబనాన్ అనేది ప్రవక్తల పుస్తకాలన్నింటిలో తరచుగా ఉపయోగించినటువంటి పేరు. జోర్దాను, సౌదీ అరేబియా, ఇంకేమున్నాయి, ఇథియోపియా, అటువైపు వెళ్తే టర్కీ, ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి. యూరోప్ కంట్రీస్ ఉన్నాయి బైబిల్లో, ఆసియా కంట్రీస్ ఉన్నాయి, ఆఫ్రికా, అసలు ఆఫ్రికా అనే పేరు కూడా బైబిల్లో నుంచే వచ్చింది. అబ్రాం గారి కుమారుడు అఫెరు, అబ్రాం గారి కుమారుడు ఉంటాడు కదా, ఐడియా ఉందా మీకు? కెతూరాకి అబ్రాంకి ఎనిమిది మంది పుడతారు. వాళ్ళ అఫెరు అనే ఒక వ్యక్తి ఉంటాడు. అతని నుంచి వచ్చిన పేరు ఆఫ్రికా. ఈరోజు ఆఫ్రికా అనే పేరు అతని నుంచి వచ్చింది. ఆసియా అనే పేరు కూడా బైబిల్లో నుంచి వచ్చింది. హిత్తీల కాలంలో పెట్టారన్నమాట. చిన్న ఆసియా అని ఉంటుంది బైబిల్లో, మీకు చూస్తుంటే. ముగించుకుందాం, కళ్ళు మూసు. పరిశుద్ధుడా, నమ్మకం కలిగిన తండ్రి, బైబిల్ నిజమైన దైవ గ్రంథం అని చెప్పడానికి మీ పిల్లలకి తెలియజేసాం తండ్రి. ఇది మానవ ఊహలను బట్టి కలగలేదని. ప్రపంచంలో మాటలు ఎన్నైనా చెప్పొచ్చు కానీ చేతల్లో క్రియల్లో ఎవిడెన్సెస్ కావాలి. బైబిల్ ఎంత ముందుందో ప్రపంచం ఎంత వెనకుందో మాకు అర్థమైపోతుంది తండ్రి. మీ పిల్లలు విషయాలను అర్థం చేసుకుంటారని కోరుకుంటూ ప్రార్థనను యేసు ప్రభు వారి పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.